హాయ్ వ్యూయర్స్, చేమదుంపలు చాలామంది పెద్దలు పిల్లలు తినడానికి ఇష్టపడరు. కానీ ఇలాగా ఉడికించిన దుంపలతోని పులుసు కానీ అలాగే వేపుడు కానీ చేసుకుని తింటే ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా రకాలుగా ఉపయోగపడతాయి ఇవి. ముఖ్యంగా ఏంటంటే గుండె జబ్బులు నివారించడం, అలాగే రక్త ప్రసరణ మెరుగుపరచడం, అంటే ఎనిమిక్గా ఉన్న వాళ్ళకి రక్తం కూడా పడుతుంది ఇవి తినడం వలన, ఎందుకంటే ఇందులో ఐరన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి. అలాగే చర్మ ఆరోగ్యాన్ని పెంచడం, ఇంకా రోగనిరోధక శక్తిని కూడా పెంచుతాయి. షుగర్ లెవెల్స్ని నియంత్రించడంలో కూడా ఇవి సహాయపడతాయి. మరి ఇందులో potassium, iron, fibre, anti oxidants ఇవన్నీ ఉండడం వల్ల హెల్త్కి చాలా మంచిది. మరి మీరు కూడా ఇలాగా పులుసు ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.